ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్థానిక కలెక్టర్ బంగ్లా వద్ద గల శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానమందు వేకువ జాము భక్తులతో కిటకిటలాడింది. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. వైకుంఠ ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు కావటం వల్ల దేవాలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర భజన బృందం, శ్రీ శివజ్యోతి భజన బృందం, హరే రామ భక్త భజన బృందం, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర మహిళా భజన బృందం, శ్రీ సీతా మనోరాభి భక్త భజన బృందం, శ్రీ సీతారామ భజన బృందం, శ్రీ వెంకటేశ్వర భజన బృందం వారిచే కచేరీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ వెంకటాచలాధీశం శ్రీయద్భ్యాశ్రితవక్షసం శృతచేతనమందారం శ్రీనివాసం అహం భజే. ఏకహస్తం కటిం చైవ వామే శంఖం చ నిక్షిపేత్ దక్షిణే చక్రహస్తం చ ఏకం వైకుంఠహస్తకం పీతాంబరధరం దేవం నానాలంకార శోభితం అలవేలమంగ సంయుక్తం వెంకటేశం అహం భజే. ప్రియ భగవద్బంధువులారా, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి సందర్భముగా ప్రాతకాలాన స్వామివారికి విశేష విశేషమైనటువంటి అలంకరణ, విశేషంగా తులసి లక్ష తులసి నామార్చనతో కూడేటువంటి కార్యక్రమం, అలాగే ఆండాల్ అమ్మవారికి సేవాకాలం మొదలగుల కార్యక్రమాలు చాలా విశేషంగా అంగరంగ వైభవంగా జరిగాయి. అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని గ్రామోత్సవము చేసుకుంటూ ఉత్తర ద్వారాన్న ప్రవేశించుకుంటూ భక్తులకి స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించుకుంటూ, అలాగే సాయంకాలం ఆరున్నర నిమిషాలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నుండి కిన్నెర థియేటర్ వరకు స్వామివారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమాలు కూడా జరుగును.
నమో వెంకటేశాయ. పరమ పవిత్రమైనటువంటి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ప్రాతకాలం నాలుగు గంటల నుండి కూడా విశేషమైన ఉత్తర దర్శనం.
ఆరు ద్వారాలు దాటినాక ఏడో ద్వారం అయినటువంటి వైకుంఠ ద్వారాల ద్వారా భక్తులు యావన్ మందికి కూడా దర్శన భాగ్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు కూడా వివిధ భజన మండలితో భజనాది కార్యక్రమాలు, ఒకవైపు మేలుకొలుపుల కార్యక్రమం, అదేవిధంగా స్వామివారి తీర్థ ప్రసాదాలు, స్వామివారి టేబుల్ కార్డ్స్ అవన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చినటువంటి కంకణాలు, పుస్తక ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి శోభాయాత్ర కార్యక్రమం మన దేవస్థానం నుండి ముత్యాలమ్మ గుడి వరకు మంగళ వాయిద్యాల నడుమ, కోలాటాల నడుమ కార్యక్రమం ఉంటుంది. భక్తుల చెంతకు భగవంతుడి కార్యక్రమం. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా సద్వినియోగం చేసి ఆ దేవదేవుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవిందా గోవిందా.